దక్షిణాది రాష్ట్రాల్లో భాజపా బలపడకూడదనే డిఎంకే కాంగ్రెస్ భారసాలు కలిసి నియోజకవర్గాల పునర్విభజనపై ప్రచారం చేస్తున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు డెలిమిటేషన్ అంశంపై చెన్నైలో జరిగిన సమావేశంలో కాంగ్రెస్ భారసలు పోటీపడి మాట్లాడంతో వాటి మధ్యనున్న బంధం వాటి నిజస్వరూపం మరోసారి బయటపడ్డాయని విమర్శించారు హైదరాబాద్ భాజపా రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు నియోజకవర్గాల పునర్విభజన జరగాలంటే మొదట జనాభా లెక్కల సేకరణ జరగాలి పార్లమెంట్లో చట్టం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు పాత్ర కీలకం ఇవేవీ లేకుండానే నియోజకవర్గాల పునర్విభజనతో ప్రజలకు ఏదో అన్యాయం జరగబోతుందంటూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా నేత కేటీఆర్ ఒకే సమావేశంలో పాల్గొని ఆరోపణలు చేయడానికి ఖండిస్తున్నాం వారి ఆరోపణలన్నీ అసత్యాలే పునర్విభజనపై పార్లమెంట్ లో గానీ కానీ లో ఇప్పటి వరకు ఎలాంటి చర్చ జరగలేదు దక్షిణాదిలో భాజపా దురుద్దేశంతోనే ఇలా వ్యవహరిస్తున్నారు అవినీతి పార్టీలు అసమర్థ పార్టీలు మూటాగా ఏర్పడి ఈరోజు ఒక సమర్థవంతంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నము బురదాలేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అది దక్షిణాది కానీ ఉత్తరాది కానీ అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం కానీ మరో ప్రభుత్వం కానీ ఏ రకమైనటువంటి వివక్షత లేకుండా అన్ని రాష్ట్రాలలో అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నాము ఒక ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు అభివృద్ధి జరిగితేనే దేశం ముందుకెళ్తుందన్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఆయన పరిపాలన చేస్తూ ఉన్నారు కేరళలో సిపిఎం ఉంది కాబట్టి కేరళ అభివృద్ధి జరగొద్దని లేక తమిళనాడులో డిఎంకే ఉంది కాబట్టి డిఎంకే అభివృద్ధి జరగద్దని ఇక్కడ ప్రజలకు అన్యాయం చేయాలని ఏ పార్టీ కోరుకోదు ఏ ఇప్పటికీ జనాభా సేకరణ జరగాలి డిలిమిటేషన్ కమిటీ పార్లమెంట్లో చట్టం చేసి కమిటీ కాన్స్టిట్యూట్ చేయాలి ఆ కమిటీ దేశమంతా విస్తృతంగా ప్రజల యొక్క రాజకీయ పార్టీల యొక్క మేధావుల యొక్క సలాలు రాష్ట్ర ప్రభుత్వాల సలహాలు తీసుకోవాలి ఇందులో రాష్ట్ర ప్రభుత్వాల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది ఇప్పటికీ అసలు దీనిపైన ఏ రకమైనటువంటి ఆలోచన చేయకముందే ఏదో జరిగిపోతుందని ఏదో అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి కేటీఆర్ ఒకే మీటింగ్లో కూర్చొని మాట్లాడమేదైతున్నదో ఇది పూర్తిగా